నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
ట్రాన్స్ జెండర్స్ ఆశీర్వదిస్తే మంచి జరుగుతుందని, శపిస్తే చెడు జరుగుతుందనే ఆలోచనలున్నా ఈ సందర్భాలలో నేనొక ట్రాన్స్జెండర్గా ఉండి వరంగల్ నగరంలో వరద ముంపుతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి అండగా నిలుస్తున్నానని ట్రాన్స్జెండర్ పుష్పితలయ అన్నారు. వరంగల్ హంటర్ రోడ్లోని బాబీ ఫంక్షన్ హాల్ వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వరంగల్ నగర పరిధిలోని విలీన గ్రామాలతో కలుపుకుని గెలిచిన నలుగురు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఒక ఎంపీకి పరిపాలించడం రావడం లేదని ఎద్దేవా చేశారు. ఒక ట్రాన్స్జెండర్గా నేను ఆవేదన వ్యక్తం చేస్తూ పరిపాలన సక్రమంగా చేసేందుకు మీకు చీర, పసుపు, కుంకుమ, గాజులు పంపించేందుకు సిద్ధంగా ఉన్నానని ఆమె ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వరదలు వచ్చేందుకు మీరు తీసుకున్న కమిషన్లే వాటికి నిదర్శనమని మండిపడ్డారు. వరంగల్ నగరానికి హైడ్రా రాకుండా ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు అడ్డుకుంటున్నారని మండిపడ్డారు.
అసలు వరంగల్ జిల్లాలో వర్షాలు వస్తే ఎందుకింత నీళ్ళు వస్తుంది? ఎవరి వల్ల, ఎవరి ఎవరి నిర్లక్ష్యం వల్ల వస్తుంది? మరి ఈ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేల హస్తం లేనిది ఇండ్లలోకి రావు. మరి బొందివాగు నూట ముప్పై మూడు మీటర్ల ఉన్న బొందివాగు ముప్పై మూడుకి చేరింది. మరి ఈ బొందివాగు వల్ల మరి అక్కడ కబ్జా చేసి గ్రీన్వుడ్ స్కూల్ ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే కొబ్బరి తోట ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలల్లో అపార్ట్మెంట్స్ ఎవరి వల్ల అయినాయి? ఇవి కబ్జా చేసి ఇల్లులు కట్టడం వల్లనే ప్రజలకి ఈ సమస్య ఏర్పడిందని నేను తెలియజేస్తున్నాను. బొందివాగు నూట ముప్పై మూడు ఉన్న దాన్ని ముప్పై మూడుకి చేస్తే ఎల్బీ కాలేజ్ దగ్గర విడిపోతే నయీంనగర్ నాలా దాకపోయి మరి నయీంనగర్ నాలా కూడా కబ్జాలకు పడింది. మరి ఏడు వందల డెబ్బై ఆరు సర్వే నెంబర్ మరి ఖమ్మం బ్రిడ్జ్ కింద ఉన్న ప్రదేశం కూడా కబ్జాకి గురైంది. మరి ఈ ఎమ్మెల్యేలు ఎవరెవరు? మరి హనుమకొండ నాయిని రాజేందర్ రెడ్డి, తూర్పు కొండ సురేఖ, ఎమ్మెల్యే పరకాల, అలాగే మన కడియం ఎంపీ గారు ఉన్నారు. మరి ఇంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలే హస్తం లేనిది ఇది జర జరగదు. కేవలం ఇది కమిషన్స్ కోసమే ఇలాంటి దుష్పరిస్థితి మనకు ఎదురైందని నేను తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ తెలుసు ఎవరెవరు ఈ కబ్జాదారులు.
ఎవరెవరు చేసేది అనేది ప్రజలందరికీ తెలుసు కాబట్టి మేము గట్టిగా ఇది ప్రజాగళం, ప్రజల గొంతు, ఇది ఎవరు ఆపడానికి వీలు లేదని నేను తెలియజేస్తున్నాను. మరి హైడ్రా వచ్చిందని హైడ్రా హైదరాబాద్కు మాత్రమే పరిమితమని నేను అడుగుతున్నాను. మరి ఇక్కడికి హైడ్రా వచ్చి ఇక్కడున్న సమస్యలను కూడా, ఇక్కడ కబ్జా చేసిన వాళ్ళను కూడా పరామర్శించి ఖచ్చితంగా ఈ కబ్జాదారులపైన యాక్షన్ తీసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ప్రజలందరూ ఒక్కరోజు వర్షానికే ఈ నగరం మునిగిపోతే ఒక ఇంట్లో ఒకరోజు కూలి చేసుకుంటేనే తినేటోడు, వాళ్ళకి ఇల్లు మునిగిపోతే ఇంట్లో సామాన్లు ఎన్ని ఖర్చు అయిపోతాయి. ఇంటింటా మేయర్ గారు వచ్చి పరామర్శించి పదిహేను వేలు సీఎం గారు వచ్చారు, సీఎం గారు వచ్చి చేతులు ఊపిపోతే మాకు న్యాయం కాదు. మేయర్ గారు వచ్చిపోతే నేను ఫోటోలు దిగిపోతా అంటే మాకు పని కాదు. మా సమస్య ఏంది? ఈ భూ కబ్జాలు చేసిన వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకోవాలి. ఇందులో ఐదుగురు హస్తం ఉంది. తూర్పు ఎమ్మెల్యే కావచ్చు, పరకాల ఎమ్మెల్యే కావచ్చు, నాయిని రాజేందర్ రెడ్డి కావచ్చు, అలాగే కడియం ఎంపీ గారు కావచ్చు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేల హస్తం ఇది. మరి ఎమ్మెల్యేలకు చేత కావట్లేదా? పరిపాలన చేత కాకుండా చెప్పండి. ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో మేము చోటిస్తాం, ప్రజల గలమై మేము ప్రజల ముందుకు వస్తాం. ట్రాన్స్జెండర్స్ దాంట్లో మీకు సగ భాగాన్ని మేము ఇస్తాం, రండి. మరి మీకు చేత కాకుంటే పరిపాలన.